Good morning all Vestigians and my leaders all, good morning అండి. ఈరోజు మన అగ్రి మీద కొద్ది వరకు సమాచారం అయితే ఇస్తున్నాను. మన వెస్టేజ్లో ప్రొడక్ట్స్ 450 ప్రొడక్ట్స్ ఉన్నాయి. అందులో హోమ్ కేర్ కొన్ని, హెల్త్ కేర్ కొన్ని, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కొన్ని, బ్యూటీ కేర్ ప్రొడక్ట్స్ కొన్ని ఉన్నాయి కదా. కేవలం ఈరోజు మన అగ్రి మీద కొన్ని ప్రొడక్ట్స్ అయితే నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ప్రోడక్ట్స్ ఏంటంటే, మా ఇంటికి అయితే నేను తెచ్చుకున్నాను అగ్రి హుమిక్ గ్రాన్యువల్స్ తెచ్చుకున్నాను. మా ఇంటికి ఒక 3 ఎకరాలకు భూమందులో వేసుకొని కలుపుకొని వాడడానికి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. వెస్టేజ్ వారి అగ్రి హుమిక్ గ్రాన్యువల్స్ ఎట్లా దీన్ని యూజ్ చేయాలంటే, మన భూమందులో గ్రోమోర్ 28-28 వేస్తుంటాం కదా. అలా భూమందులలో మనం ఇంతకుముందు ఏం చేస్తున్నామంటే మంచిగా ఎరువులు వేసి భూమిలో పండించే వాళ్ళం కదా. ఇప్పుడు ఎరువులు లేకుండా అంత కెమికల్ మందులు రావడం వలన భూమిలో ఉన్న సారాన్ని కోల్పోయి మనకు పంట దిగుబడి సరిగా రాకుండా కేవలం నేనేం చెప్తున్నానంటే, మనకు ఆ 28-28 దాంట్లోనే ఇంకోటి గ్రోమోర్ దాంట్లోనే కూడా మన అగ్రి హ్యూమిక్ గ్రాన్యువల్స్ 5 కేజీల ప్యాకెట్ ఇది. ఇది కలిపి మనం ఎకరానికి 2 చొప్పున వేయడం ద్వారా ఇది ఖర్చు తక్కువ అవుతుంది. వెస్టేజ్ వారిలో ఖర్చు తక్కువ అవుతుంది, దిగుబడి మాత్రం ఎక్కువ వస్తుంది. కేవలం ఇది మనకు వచ్చేసి భూమందండి. కేవలం పైన వచ్చినాక తర్వాత కూడా మొక్క ఎదుగుదలకు కూడా మన అగ్రికల్చర్లో స్ప్రే మందులు వచ్చేసి కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు గమనించండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను ఫోన్ చేసి ఈ సమాచారాన్ని అయితే అందించలేను. కానీ మన గ్రూప్లో పెట్టడం ద్వారా ఇది కొద్దిగా యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటాను ఫ్రెండ్స్. పొలాలు ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ సమాచారాన్ని యూజ్ చేసుకోండి. పర్సనల్గా మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నేనైతే పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ఎందుకంటే ఇదే విషయాన్ని వీడియో లెంత్ ఎక్కువ చెప్పగలను, కానీ ఎక్కువ చెప్తే కనుక పోస్ట్ కానికి చాలా ఇబ్బందిగా ఉంది మనకు. అందుకు కాబట్టి కేవలం ఇది అగ్రి హూమిక్, ఇది 5 కేజీల ప్యాకెట్ మన గ్రోమోర్లో కలిపి భూమి మందులో వేస్తే మంచి పంటను మనకిస్తుంది. మా ఇంటికి అయితే మేము తెచ్చుకున్నాము ఆల్రెడీ. ఇది సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయాలనే నాకు ఆశతో చేస్తున్నాను friends. Okay, wish you well.